అందరికీ నమస్కారం.
ఓన్లీ డైరెక్టర్ వచ్చి నిలబడుతున్న ఇంత సౌండ్ ఇస్తున్నారంటే బాగా ఎక్కేసింది మీకు.
అందరికీ నమస్కారం. మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. సో మొదటి నుంచి ఆ, మొదటి నుంచి ఈ టైటిల్ ఇవ్వడానికి జనార్దన్ ఎలా ఉంటాడో మీకు చూపించి ఆ తర్వాత ఈ టైటిల్ ఇవ్వాలని అనుకున్నాం. కానీ మీ అందరికీ టైటిల్ తెలిసిపోయింది, చాలా రోజుల నుంచి అది బయట ఉంది. బట్ స్టిల్ ఒకసారి మీ అందరికీ జనార్దన్ ఎలా ఉంటాడు, తను ఏంటి అనేది చూపించి ఆ తర్వాత మిగతా పని అంతా పూర్తి చేసి మీ అందరి ముందుకు సినిమా తీసుకురావాలనుకున్నాం. ఆ, నేను కూడా మీలాగే ఫ్యాన్ని. నాకు ఇష్టమైన వాళ్ళందరూ ఈ టీంలో ఉన్నారు. సో నేను విజయ్ గారికి ఫ్యాన్ని, కీర్తి సురేష్ గారికి ఫ్యాన్ని, రాజు సార్కి ఫ్యాన్, ఆనంద్ సార్కి నా ఫస్ట్ సినిమాకి ఆయన నా ఇన్స్పిరేషన్, ఆనంద్ సార్కి ఫ్యాన్. ఇప్పుడు టీంలో ఉన్న మిగతా వాళ్ళందరికీ కూడా ఫ్యాన్ అయ్యాను. వీళ్ళందరితో కలిసి వర్కింగ్ ఆన్ సంథింగ్ అంత బాగా వస్తుంది. వాళ్ళందరూ కలిసి అనుకున్నది అనుకున్నట్టు తీస్తున్నారు. ఆ, అంత టీందే. సో దీని వెనకాల కూడా అందరూ చాలా కష్టపడ్డారు. ఆ, ఇది నచ్చితే మీకు ముందు ముందు మేము చేసేదంతా కూడా నచ్చుతుంది అని అనుకుంటున్నాను. ఇంకేం మాట్లాడినా ఇంకా ఎక్కువ అవుతుంది. Thank you, thank you so much.